హాయ్ అండి, welcome back to our channel. నేను మీ lalitha. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట అయితే ఇక్కడ చాలా వర్షం అయితే పడుతుంది. మీ దగ్గర ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే చాలా వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే బయటికి వెళ్ళి ఏమైనా కావాలంటే వేడివేడిగా తెచ్చుకొని తినలేము. అలాగని ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే మా పిల్లలకి ఇంకా మాకైతే హెల్తీగా ఇంట్లోనే చేశాను. ఈ వంటకం అనేది వంట చేయరాని వారి కొరకే, వచ్చిన వాళ్ళ కోసం అయితే కాదు. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి వచ్చేసి పునుగులు అనమాట. ముందు రోజు ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, ఆ ఉన్న పిండితోనే నేనైతే ఇంట్లోనే హెల్తీగా స్నాక్స్ అనేది రెడీ చేశాను. ఈ ఇడ్లీ పిండిలో మనం ఒక కప్పు వరకు గోధుమ పిండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, జీలకర్ర, సాల్ట్. మనకు పిండి కనుక పులవనట్టయితే అందులో మనం కొంచెం ఈ సోడా, వంట సోడా కానీ లేదంటే ఈనో కానీ వేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసినప్పుడు కొంచెం అవి వేస్తే కొంచెం డీప్ ఫ్రై అవుతుంది. ఇక్కడ అయితే నాకైతే పిండి కొంచెం పులిసింది కాబట్టి, ముందు రోజుది కాబట్టి నేనైతే వేసుకోలేదు. మనకు రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఉంటే సరిపోతుంది. అదేవిధంగా పిండిని కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మధ్య మధ్యలో ఉండలు లేకుండా చూసుకోవాలి. పిండి కలిపి ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వేడి వేడిగా డీప్ ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా వేసే విధానంలోనే కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. మనం వేయడం రావాలి, ఇంకా స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చే విధానంలో చాలా వరకు అయితే మార్పులు చేర్పులు అయితే ఉంటాయి. మనకు క్రిస్పీగా పైనుంచి లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేయండి ఒక్కసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వర్షం పడుతున్న విడిగా అయినా ఈవినింగ్ స్నాక్స్ అయినా మార్నింగ్ టిఫిన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. రోజు ఇడ్లీ కాకుండా బోర్ కొట్టకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.